నేను మీ Pagilla Srinivas Reddy, Saidabad division BRS party అధ్యక్షుని. 2 రోజుల కింద ఒక వీడియో నాకు చాలా ఆందోళన కలిగించింది. గిరీష్ దారమోని అని ఒక యూట్యూబర్, నాకు తెలిసి బీజేపీ సానుభూతి పరుడు అనుకుంటా. అతను చాలా వీడియోస్ ఇంతకుముందు చూసిన. అతని బండి సంజయ్ గారిని విమర్శించిండు అని చెప్పేసి సొంత పార్టీ కార్యకర్త మీదనే రాత్రి 11 గంటలకి, 11 గంటల కంటే దాని అర్థం ఏముంది? అందరూ వండుకొని ఉంటాడు, ఇంట్లో ఇల్లు కూడా నిద్రపోయే పరిస్థితి ఉంటారు. పిల్లలైనా పెద్దలైనా వాళ్ళ ఇంట్లో ముసలోనైనా సరే ఏమీ పేరు రావద్దని చెప్పేసి ఒక 20 మంది ఆడవాళ్ళని, ఒక 30 మంది మగవాళ్ళని పంపించి పార్టీ కార్యకర్తల పేరు మీద ఇంటి తలుపులు పగలగొట్టి బయటికి తీసుకొచ్చి బట్టలు చింపేసి ఆయన మెడల చెప్పులు దండేసి ఊరేగించడం పోలీసుల సమక్షంలో జరిగింది. ఇది మొత్తం అన్ని న్యూస్ ఛానల్లో వైరల్ అయ్యింది. దీని ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫండింగ్ మీద ఎంతగానో ఉంటుంది. ఇవాళ ఫ్యాక్స్కాన్ కానీ చుట్టుపక్కల ఎన్నో ఇంటర్నేషనల్ కంపెనీస్ మన దగ్గరికి వచ్చి హైదరాబాద్ సిటీలో పెద్ద పెద్ద కంపెనీస్ పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఎందుకంటే Hyderabad city safest city in the world. అంటే ఏదో మనము సేఫెస్ట్ అని చెప్పుకోవడం కాదు, అడుగు అడుగున కెమెరాలతోటి కమాండ్ కంట్రోల్ ట్విన్ టవర్స్ పెట్టేసి అత్యంత ఆధునికమైన పోలీస్ వ్యవస్థని ఇక్కడ ఇచ్చి శాంతి భద్రతలు ఇక్కడ ఉండడం వలన ఎన్నో కంపెనీస్ ఇక్కడికి వచ్చేసి ఈ ఉద్యోగ అవకాశాలు కానీ మన పెట్టుబడులు పెట్టడం వల్ల మన హైదరాబాదు కానీ తెలంగాణ గ్రోత్ రేట్ ఎంతో అద్భుతంగా పెరిగింది. ఇట్లా మూక దాడులు ఎవరైనా కానివ్వండి, మీకు ఏదైనా సమస్యలు ఉంటే అతను ఏదైనా తప్పు మాట్లాడితే చట్టపరంగా అతని మీద శిక్షలు తీసుకోవాల్సిన అధికారంలో ఉన్న పార్టీ, దాన్ని ఆపాల్సిన ఇంకో అధికారంలో ఉన్న పార్టీ, ఈ రెండు కూడా ఘోర వైఫల్యం చెంది ఒక నిస్సహాయ కుటుంబం మీద, అంటే గిరీష్ అనే అతను ఏదైనా తప్పు మాట్లాడిండొచ్చు, వాళ్ళ అన్న, వాళ్ళ తల్లి, తండ్రి, ఆయన భార్య, ఆయన పిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళేమి నేరం చేసిండ్రండి? వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అసలు దేవుడా నువ్వే దిక్కు, మాకు ఈ వ్యవస్థ లేదు, ఈడ పోలీసు వాళ్ళు లేదు, ప్రభుత్వం లేదు, అసలు ఈ ఆటవిక సమాజంలో ఉన్నామా అని ఒక క్షణం అనిపించే విధంగా ఈ వ్యవస్థ తయారైతే కేసీఆర్ గారు ఎటువంటి వ్యవస్థని ఎట్లా తయారు చేసిండ్రు? కమాండ్ కంట్రోల్ కట్టి అత్యంత ఆధునికమైన క్లూస్ టీంలు ఏర్పరిచి పోలీస్ వ్యవస్థని అత్యంత ఆధునీకరించారు. ఇవాళ ఏదన్నా హైదరాబాద్ సిటీలో ఏదన్నా నేరం జరిగితే తప్పించుకొని పోయే పరిస్థితి లేదు. ఇంతకుముందు మనం చూస్తే చైన్ స్నాచింగ్ విపరీతంగా జరుగుతుండే, ఇవాళ ఒక చైన్ స్నాచింగ్ సంఘటన లేదు. ఎందుకంటే అత్యంత ఆధునిక వ్యవస్థ ఇక్కడ ఉన్నది, నేర నిరూపణ వ్యవస్థ ఉన్నది, బలమైన పోలీసు వ్యవస్థ ఉంది, రక్షణ వ్యవస్థ ఉంది. కాబట్టి ఇవన్నీ జరిగినాయి. ఇవాళ చూస్తే ఈ ఒక్క సంఘటన చూస్తే హైదరాబాద్ పరువు ప్రపంచవ్యాప్తంగా గంగలో కలిసిపోయింది. ఇది తీసింది ఎవరు? కేంద్రంలో ఉన్న పార్టీ, రాష్ట్రంలో ఉన్న పార్టీ, ఈ రెండు కూడా విఫలమైపోయినాయి. ప్రభుత్వాన్ని నడపలేక వాళ్ళ వ్యక్తిగత క*క్షలు తీర్చుకోవడానికి ఇదొక వేదికగా మలుచుకొని వాళ్ళకి ఇష్టమున్న, నేను ఒక మంత్రిని కావచ్చు, లేకుంటే నేను ఒక ప్రభుత్వ అధినేతను కావచ్చు, నాకు ఎవరైనా ఎదురు తిరిగితే వాడిని సమాధి చేసేస్తాం అనే ఒక ఆటవిక రాజ్యం, ఆటవిక ప్రవర్తనతోటి ఇటువంటి చర్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దారుణంగా దెబ్బతీసింది. ఈ లెక్కతోటి నిజంగా నేను విమర్శిస్తేనే మీరు దాడి చేయాలంటే బండి సంజయ్ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, కేసీఆర్ గారిని అనరాని మాటలు అన్నారు. ఈ లెక్కతోటి అసలు మీరు బయట అడుగుపెట్టే పరిస్థితే ఉండొద్దు. మేము దాడులు చేస్తే మేము కూడా మీలాగానే ప్రవర్తిస్తే మీరు ఎవరు కూడా బయట తిరగొద్దు. అట్లా చేయలే కదా. ఎందుకంటే మాకు రాష్ట్ర అభివృద్ధే ముఖ్యం, తెలంగాణ అభివృద్ధి ముఖ్యం, తెలంగాణ ప్రజల బాగోగుల కోసమే పనిచేస్తాం. ఎన్ని తిట్లైనా పడతాం, ఎన్ని కష్టాలైనా పడతాం అన్న ఉద్దేశంలో ఇటువంటి ఎప్పుడు జరగలేదు. కానీ ఇప్పుడు చూడండి ఒక ఇన్సిడెంట్ నేను వివరించి చెప్తాను. ఇది అత్తాపూర్లో జరిగిన సంఘటన, రాజేంద్రనగర్ పిఎస్లో దగ్గర దగ్గర 100 మంది పోలీస్ వ్యవస్థ ఉన్నది, పెట్రోలింగ్ టీం ఉంది, సెక్టార్ వైజ్గా ఎస్ఐ వాళ్ళు ఉన్నారు, నైట్ పెట్రోలింగ్ టీం ఉంది. పోలీసు వారికి కంప్లైంట్ చేసిన 45 నిమిషాల వరకు వాళ్ళు రాలేదంటే శాంతి భద్రతల పరిస్థితి ఏ విధంగా ఉంది, నగరంలో ఏ విధంగా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సిటీలో, మన హైదరాబాద్ సిటీలో ఉన్న పోలీస్ స్టేషన్లు ఏదైనా కూడా 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటాయి. అంటే చుట్టుపక్కల 1 కిలోమీటర్ అరౌండ్ వాళ్ళ పోలీస్ స్టేషన్ నుంచి ఎట్లా చూసినా 1 కిలోమీటర్ దూరం మించి ఉండదు. 1 కిలోమీటర్ దూరంలో ఏదైనా ఇబ్బంది జరుగుతుంది, ఏదైనా క్రైమ్ జరుగుతుందంటే పోలీస్ వ్యవస్థ పోయి ఆపాలి. 45 నిమిషాలు పడితే ఒక 200 మంది వాళ్ళు వచ్చి కార్యకర్తలు అని చెప్తారు. ఓకే, రేపు ఇంకెవరైనా నేరస్తులు వచ్చి ఎవరైనా చంపాలనుకోని, ఓ కుటుంబాన్ని చంపాలనుకొని వస్తే పోలీసు వారికి ఫోన్ చేస్తే 45 నిమిషాల తర్వాత వస్తే వాళ్ళకి ఏం దొరుకుతాయి? శవాలు దొరుకుతాయి, అంతకుమించి ఇంకేం దొరకాయి. అంటే మన వ్యవస్థ, మీ పోలీస్ స్టేషన్ పోలీసు వారు ఏ విధంగా ఎంత సమర్థంగా పనిచేస్తున్నారు? సరే, కంప్లైంట్ తీసుకున్నారు, కేసులు పెట్టిరని తెలుస్తుంది. కానీ ఈ వ్యవస్థ వైఫల్యాన్ని ఎవరు తీసుకుంటున్నారు? ఇప్పుడు రాజేంద్రనగర్ పిఎస్ వాళ్ళు తీసుకుంటున్నారా? ఎవరికైనా మెమోలు ఇచ్చినారా? ఈ పోలీసు వాళ్ళు ఉండగానే వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది, పోలీసు వాళ్ళు ఉండగానే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, పోలీసు వాళ్ళు ఉండగానే వాళ్ళ మెడలో చెప్పులు దండలు వేస్తున్నారు. ఇదేమి రాజ్యం? చట్టం ఐసీసీ ఇండియన్ పీనల్ కోడ్ కానీ, భారత కొత్తగా పెట్టిన భారత సంవిధాన వ్యవస్థ కానీ ఇటువంటివి ఎక్కడన్నా ఉన్నాయా? అందులో ప్రతిదానికో శిక్ష ఉన్నది, తిట్టినందుకో శిక్ష, కొట్టినందుకో శిక్ష, చట్ట ప్రకారం జరగాలి. ఇతను కూడా ఏదైనా తప్పు చేస్తే చట్ట ప్రకారం అతన్ని శిక్షించాలి. కానీ అందరు పడుకున్న టైంలో రాత్రి 12 గంటలకు ఎక్కడ పోకుండా దర్వాజాలు పగులగొట్టి మరి అంత క్రూయల్గా ఎవరు దాడి చేస్తారని అంత కక్ష ఏమున్నది అంటే ఒక కేంద్ర మంత్రిని విమర్శించిండన. అదే కేంద్ర మంత్రి వల్గర్ లాంగ్వేజ్లో ఎంతో మంది మీద ఎన్నో రకాల కామెంట్లు చేసిండు. మరి వారి మీద దాడి జరిగిందా? అందరు వారి మీద దాడి చేయాలన్నా? ఇదే ఇప్పుడు ఈ కేంద్ర మంత్రి మీద ఇన్ని మాటలు అంటున్నారని అతను ఏదో చిన్న వ్యక్తి కావచ్చు కాబట్టి మీరు వ్యవస్థ దాడి చేసారు. మరి అదే ఎంఐఎంలు కూడా మాట్లాడారు, వాళ్ళ మీద ఎవరు దాడి చేయలే కదా. అంటే చేత కాదు. మీకు ఏంటంటే బలమైన వ్యవస్థలని ఢీకొట్టే శక్తి మీకు లేదు. కేవలము ఎవరైతే బలహీనులు ఉంటారో, ఎవరైతే ఏం చేయలేకపోతారని మీరు అనుకుంటారో వాళ్ళ ఇంట్లోకు దర్వాజాలు అలగొట్టి రాత్రి 11-12 గంటలకు ఏ పాపం తెలియదు వాళ్ళ అమ్మ నాయనని బాగా కొట్టి, వాళ్ళ భార్య పిల్లల్ని కొట్టి, అతన్ని బట్టలు చింపి, ఇవన్నీ ఇక్కడ న్యాయం ఇది. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎవరు చర్య తీసుకున్నారు? కంప్లైంట్ చేసిన వాళ్ళ మీద కేసు పెట్టింది కావచ్చు. మరి ఆపలేకపోయినా పోలీస్ వ్యవస్థ మీద ఏ చర్య తీసుకున్నారు? ఇది ప్రభుత్వం ఆలోచించండి, మీరు ఆలోచించండి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొస్తున్నారు మీరు? ఇటువంటి సంఘటనలు జరిగితే ఏ కంపెనీలు మాకు రక్షణ లేదనుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవా? ఎంతమంది యూనివర్సిటీ పిల్లలు, చదువుకున్న పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం కాదా? ఏ రాష్ట్రానికైనా ఏ ప్రభుత్వానికైనా శాంతి భద్రతలు అనేది చాలా ఇంపార్టెంట్. అవి ఉంటేనే ఏదైనా సాధ్యం. ఎన్ని పెట్టుబడులైనా మనం ఆకర్షించగలుగుతాం. ఇవాళ చూడండి, మనం అమెరికా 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 అని మనం 24 గంటలు చదువుకున్న వాళ్ళందరూ అమెరికా స్వర్గం అని అక్కడ జపం చేస్తాం. అటువంటి అమెరికాలో బేస్ అయిన కంపెనీలు కూడా మైక్రోసాఫ్ట్ కానీ అమెజాన్ కానీ ఇక్కడ హైదరాబాద్ సిటీలో వాళ్ళ సెంటర్స్ ఇక్కడ పెట్టిండ్రు. ఎందుకు? సేఫెస్ట్ సిటీ, మంచి చదువుకున్న వాళ్ళ సిటీ, సంస్కారం ఉన్న సిటీ, శాంతి భద్రతలు టాప్ ప్లేస్లు ఉంటాయి, ఇక్కడ ఏ క్రైమ్ జరగదు అన్న ఒక ఉద్దేశంలోనే ఈ కంపెనీస్ అన్ని ఇక్కడ వచ్చినాయి. కంపెనీలు ఇక్కడ వచ్చినందువల్ల వేల సంఖ్యలో మన విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చినాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి. ఈ యొక్క సంఘటన హైదరాబాద్ సిటీని మచ్చబెట్టింది. హైదరాబాద్ సిటీ మీద కమిషనర్ గారు, ప్రభుత్వ అధినేతలు, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. వాళ్ళ మీద ఆపలేకపోయిన పోలీసు వ్యవస్థ మీద, పోలీసు వారి మీద తగిన చర్య తీసుకొని ఇంకెవరికి కూడా ఇటువంటి భయాందోళనలు, నిజంగా ఇప్పుడు ఇట్లా ఎవరైనా కొడతారంటే చేయండి అని కూడా అంగీకరిస్తారు. ఇప్పుడు ఎట్లున్నదంటే 200 మంది ఇంటి మీద వచ్చి దర్వాజాలు అలగొట్టి నీ ఇంటి మీద దాడి చేస్తామంటే ఈ చుట్టుపక్కల బంధువర్గాలు, మిత్రులు ఎవరు లేని వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ కాలు మొక్కాలి. అయ్యా నీకు దండం పెడతా, నీ కాలు మొక్తా, నన్ను వదిలేయి, నేను ఏ తప్పు చేయకున్నా నీ కాళ్ళే మొక్తా, నా పిల్లలతో కాళ్ళు మొక్కిస్తా, నా అయ్యమ్మతో కాళ్ళు మొక్కిస్తా, ఇదే చేయాలి. అంటే ఎవరికి వ్యక్తి స్వేచ్ఛ ఎక్కడ పోయింది? ఇక్కడ హైదరాబాద్ సిటీలో నగరం నడిబొడ్డున ఎక్కడ పోయింది? చేయని నేరాలను ఒప్పించే పద్ధతి ఇది. ఏంటంటే బల ప్రదర్శన చేయాలి, దాడి చేయాలి, మూకదాడి చేయాలి, చేయనివో చేసినవో సరే. గిరీష్ విషయం నేను మాట్లాడతలేను, కానీ ఈ సంఘటన, ఇటువంటి సంఘటనలు ఎంతమందికి భయాందోళనలు కలిగిస్తాయి. బలహీనులందరూ కూడా ఏం చేయకున్నా కూడా వాళ్ళు మూకదాడులకు భయపడి చేయని తప్పులు ఒప్పుకునే విధంగా ఈ సంఘటనలు వాళ్ళని ప్రేరేపితం చేస్తాయి. కాబట్టి కమిషనర్ గారు ఖచ్చితంగా ఈ సంఘటన కారణమైన వారు కఠిన చర్యలు తీసుకోండి. సరే, వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ కారణాలు ఏమని ఉండని తీసుకునే పద్ధతి ఇది కాదు. అతను తప్పు చేసిండో ఒప్పు చేసిండో చట్ట ప్రకారం చర్య తీసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఎవరు కూడా లిమిట్ దాటి ప్రవర్తించొద్దు. లిమిట్ దాటి ప్రవర్తించినప్పుడు తగిన చర్య చట్ట ప్రకారం తీసుకోవాలి. అంతేగాని 200 మంది 300 మంది ఇంటి మీద దాడి చేసి ఏ సంబంధం లేని తల్లిదండ్రులను, చిన్న చిన్న పిల్లలను, భార్యల్ని, భార్య ముంగట అతను బట్టలు ఇప్పి కొడితే దాని మీనింగ్ ఏంది? అతను తల ఎత్తుకొని తిరుగుతాడు, రేపు ఆత్మహత్య చేసుకోవాలి అంటే ఇండైరెక్ట్గా ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్నట్టే కదా. ఈ సంఘటనలు ఏంది అసలు? ఈ వ్యవస్థకు, పోలీస్ వ్యవస్థకు హైదరాబాద్ పేరెన్నికగన్నా హైదరాబాద్ పోలీస్ వ్యవస్థకు, తెలంగాణ పోలీస్ వ్యవస్థకు ఇది మచ్చనే. చాలామంది ఈ వీడియో చూసి ఏదో సంఘటన జరిగిందని మర్చిపోయి ఉండొచ్చు, కానీ చూసే వాళ్ళు చూస్తారు, కౌంట్ చేసే వాళ్ళు చేస్తారు, కంపెనీస్ పెట్టే వాళ్ళు ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలనే ప్రామాణికంగా తీసుకుంటారు. ఇది తెలంగాణ భవిష్యత్తుకు గుడ్డలి పెట్టు, తెలంగాణ శాంతి భద్రతలు లోపించిన అనే దానికి ఒక ఉదాహరణ. ఈ యూట్యూబ్లో పెట్టిన ఈ వీడియో వైరల్ అయ్యి ఎన్ని కోట్ల మంది నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్ పరంగా ఎంతోమంది చూసి ఉంటారు. రేపు ఇక్కడ రావాలనుకుంటే ఒక 300 మంది నా ఇండస్ట్రీ పెట్టాలనుకుంటున్నాను నేను, తన ఇంటికి వస్తే 300 మంది నా ఇంటి మీద దౌర్జన్యం చేస్తే పోలీసు వారు ఆపరు, గవర్నమెంట్ ఏమీ చర్య తీసుకోదు. కాబట్టి నేను వాళ్ళు చెప్పింది చేయాల్సి వస్తుంది. వాళ్ళు కాలు మొక్కమంటే మొక్కాలి, నేను సాష్టాంగం చేయమంటే చేయాలి, లేకుంటే వాళ్ళు నన్ను చంపేస్తారు, పోలీసు వారు టైంకు రారు అన్న భయంతో ఇక్కడికి రావడమే బంద్ చేస్తారు. ప్రభుత్వ అధినేతలారా, పోలీస్ బాస్లారా, మీరు తగిన చర్య తీసుకోండి. ఇటువంటి సంఘటనలు మళ్ళా జరిగి హైదరాబాద్ ప్రతిష్ట మస్క గారకుండా చూడాలని నేను అందరినీ కోరుతున్నాను.